Audio Jungle.
Congress party తరఫున దర్పల్లి రాజశేఖర రెడ్డి గారు కార్పొరేటర్గా ఎన్నిక కావడం జరిగింది. వారి ప్రమాణ స్వీకారం ఈరోజు తీసుకున్నారు. అదేవిధంగా ఈరోజు గద్వాల విజయలక్ష్మి గారు మేయర్గా మొట్టమొదటి బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. వాళ్ళిద్దరికీ నా హృదయపూర్వకంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హైదరాబాద్ అనేది తెలంగాణ గుండె. మనిషికి గుండె ఎంత ముఖ్యమో మంచిగా బ్రతకాలంటే హైదరాబాద్ నగరాన్ని పరిశుభ్రంగా పెట్టుకొని సమస్యలు లేకుండా పరిష్కరించినప్పుడే తెలంగాణ యొక్క భవిష్యత్తు బాగుంటుంది. కానీ మన దురదృష్టం, ktr లాంటి అసమర్థుడు, అవగాహన రాహిత్యం ఉన్నవాడు మున్సిపల్ శాఖ మంత్రిగా 7 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సమస్యల పట్ల అవగాహన రాలేదు, సమస్యల్ని పరిష్కరించాలనే చిత్తశుద్ధి లేదు. ఈరోజు దాదాపుగా 5,600 కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెడుతున్నామని పెట్టారు. గతంలో మిగులు బడ్జెట్గా ఉన్న జిహెచ్ఎంసీ ఈరోజు వందల కోట్లు బ్యాంకులలో అప్పులు తీసుకొచ్చి నిండా మునిగిపోయింది. ప్రాపర్టీ ట్యాక్సులు అడ్డగోలుగా పెంచారు, ప్రొఫెషనల్ ట్యాక్స్ పెంచారు. పోయినసారి మీరు చూసిండ్రు వరదల బీభత్సం. ఆ వరదల బీభత్సం సందర్భంగా మేము అన్ని సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి ఆ రోజు చెప్పింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపుగా నాకు తెలిసినంత వరకు 800 కోట్ల రూపాయలు ఈ వరదల ప్రాంతానికి ఖర్చు పెట్టి ఆ సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించాలన్నట్టుగా ప్రయత్నం చెప్పిండ్రు ఆ రోజు. కానీ ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. నాలాల ఆక్రమణలు తొలగించలే. నాలాలు ఆక్రమించుకొని అపార్ట్మెంట్లు కట్టుకున్న తర్వాత, చెరువులు ఆక్రమించుకొని గేటెడ్ కమ్యూనిటీస్ కట్టిన తర్వాత అప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు మేల్కొని నోటీసులు ఇస్తున్నారు. దీనికి ప్రధాన కారణం మున్సిపల్ శాఖ మంత్రి ఆయన కావాల్సిన వ్యక్తిని ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంయూడీగా అరవింద్ కుమార్ ను పెట్టుకొని వీళ్ళు ఒక రకమైన ఒక మాఫియాన్ని నడుపుతున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా, కోర్టు చెప్పినా, నాలాల ఆక్రమణల గురించి చెప్తే కూడా ఏ ఒక్కటి పట్టించుకోలే.
ఇవాళ కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టినామంటున్నారు, సాంకేతిక నైపుణ్యం తీసుకొచ్చినామంటున్నారు. చీమ చిటుక్కుమన్నా, చైన్ దొంగతనం చేసినా, లేకపోతే చిన్న చిన్న చిల్లర దొంగతనాలు చేసినా మేము సీసీ కెమెరాల ద్వారా పట్టుకుంటున్నాం అంటున్నారు. 100నో 500 మ్యాన్ హోల్స్ మీద మూతలు ఎత్తుకపోతే పట్టుకుంటున్నాం అంటున్నారు. దీనికి ప్రధానంగా ktr గారు చెప్తున్నది ఏంటంటే, హైదరాబాద్లో లక్షల కొద్ది సీసీ కెమెరాలు పెట్టినాం మేము, ఈ సీసీ కెమెరాలలో ఎవరు నేరానికి పాల్పడ్డా పట్టుకుంటున్నామని పదే పదే ప్రభుత్వం చెప్తున్నారు. బంజారాహిల్స్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ అని కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగులు కట్టి ఇవన్నీ పెడుతున్నాం అంటున్నారు. నేను గతంలో సలహా చెప్పిన, సూచన చేసిన, హెచ్చరించిన ప్రభుత్వాన్ని, నువ్వు రోడ్లల్లో సందులల్లో ఏవైతే సీసీ కెమెరాలు పెట్టి చిన్న దొంగతనాలు చిల్లర దొంగతనాలు చేసిన వాళ్ళని పట్టుకుంటున్నాం అంటున్నావో, వేల కోట్ల రూపాయల విలువ చేసే బఫర్ జోన్ లో ఉండే భూములు నాలాలను ఆక్రమించుకుంటుంటే ఐడెంటిఫైడ్ ఏరియాలో నాలాల మీద సీసీ కెమెరాలు పెట్టండి, చెరువులున్న దగ్గర సీసీ కెమెరాలు పెట్టండి, సికం భూములున్న దగ్గర సీసీ కెమెరాలు పెట్టండి, ఎవడైనా వాటిని నింపడానికి చెత్త పోస్తే ఎంబడే తీసుకొచ్చి క్రిమినల్ కేసులు పెట్టండి, ఆక్రమించుకునే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టండి అని ప్రభుత్వానికి సలహా చేసినాం. ఎందుకు ప్రభుత్వం చెరువుల దగ్గర, నాలాల దగ్గర, బఫర్ జోన్ ఉన్న సికం భూముల దగ్గర సీసీ కెమెరాలు ఎందుకు పెడతలేడు ktr గారు? ktr గారికి ఉన్న స్వార్థమైంది. ప్రజలే కంట్రిబ్యూట్ చేసి సీసీ కెమెరాలు ఇస్తున్నారని చెప్పి వ్యాపారస్తులను నడ్డి విరిసి వాళ్ళ దగ్గర చందాలు వసూలు చేసి మీరు సీసీ కెమెరాలు పెట్టిస్తున్నాం అంటున్నారు కదా. చెరువుల దగ్గర, సికం భూముల దగ్గర, నాలాల ఆక్రమణల దగ్గర ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం సీసీ కెమెరాలు పెడతలేదు? ఎందుకు పెడతలేదా అంటే ktr అండ్ ముఠా ఆక్రమించుకునే ఆక్రమణ భూములను అడ్డుకుంటూ అందులో రికార్డ్ అయితే దొంగలు దొరుకుతారని చెప్పి ఆ దొంగలకు సహకరించడానికి, భూములు ఆక్రమించుకునే వాళ్లకు సహకరించడానికి భూ కబ్జాదారులకి ప్రభుత్వం అండగా నిలబడ్డది. ఈ ఆక్రమించుకునే వాళ్ళు, కబ్జాలు పెట్టే వాళ్ళు టీఆర్ఎస్ నాయకులే కాబట్టి వాళ్ళ బండారం బయటపడుతుందని చెప్పి ఇవాళ ప్రభుత్వం అక్కడ సీసీ కెమెరాలు పెట్టలేదు. అదేవిధంగా విశ్వనగరం చేస్తామని తండ్రి కొడుకులు చెప్పారు. విశ్వనగరం అంటే వీధుల నిండా మురికి నీళ్లు పారాలనా, ఇండ్లకిండ్లు మునిగిపోయి వందల మంది చచ్చిపోయి లక్షలాది మంది రోడ్డు మీదకి వచ్చిన అనుభవం మననే చూసినాం. సుమేధ కొట్టుకుపోయింది. నిన్నగాక మొన్న ఒక దళితుల పిల్లగాడు నాలాల వాడి చచ్చిపోయిండు. మనుషుల ప్రాణాలు పోతున్నాయి. ఈ ప్రభుత్వానికి నాలాల మీద కప్పేయాలని, నాలాలో ఉన్న పేర్కపోయిన చెత్తను తీయాలని ఇంగిత జ్ఞానం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, ముఖ్యంగా ktr కు లేదు.
ktr కు తీరిక లేకుండా తిరుగుతున్నాడు. ఆయనది ఏందా అంటే కొడుకేమో సెల్ఫీలు తిరుగుతాడు, తండ్రి ఏమో సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటాడు. వీళ్ళిద్దరు తండ్రి కొడుకుల వ్యవహారము, ఒకటి సెల్ఫీలు దిగితే ఇంకోటి సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం తప్ప సమస్యల్ని పరిష్కరించిన పాపాన పోలే. ఇవాళ పార్టీ ఫిరాయించిన సుధీర్ రెడ్డికి మూసీ పరివాహక చైర్మన్ ఇచ్చిండ్రు. ఇవాళ మూసీని బూట్ చేస్తున్నారు. తొందరలో నేను పర్యటించకపోతున్నా. గతంలో ఎప్పుడో మూసీ మధ్య ఏరియాలో పోతే మూసీ మధ్యలో చిన్న కల్వర్టు కట్టి ఉంటుంది నాలాలాగా. మూసీలో భూమి కంటే పైన ఇలాంటి కాలువలు నిర్మిస్తే తప్పు అని చెప్పి ఆ రోజు సాంకేతిక నిపుణులు నివేదిక ఇచ్చి వద్దన్నందుకు ఆ కార్యక్రమం ముందుకు పోలే. మీరేదైతే నాలాలు కట్టాలనుకుంటే గ్రౌండ్ లెవెల్ కంటే కిందికి స్టిల్ట్ తీసి వాటర్ ఫ్లో కోసం ఛానల్స్ కట్టండి తప్ప గ్రౌండ్ లెవెల్ నుంచి పైకి కడితే ఇది అబ్స్ట్రక్షన్ గా తయారవుతుంది, అక్కడి వరకు ఎంక్రోచ్మెంట్స్ అవుతాయి అని చెప్పి ఆ రోజు స్పష్టంగా సాంకేతిక నిపుణులు చెప్పారు. ఇవాళ ఆక్రమించుకున్న స్థలాలన్నీ వదిలేసి వాటి పక్కన వాకింగ్ పాత్లు అనేస్తూ నీళ్లు వచ్చినప్పుడు ఇది మొత్తం కొట్టుకుపోతుంది. తూతూ మంత్రంగా టూత్ పాలిష్ చేసి ఊపర్ శర్వాని అందరు పరిశాని అన్నట్టుగా మూసీని తయారు చేస్తుండ్రు. సుధీర్ రెడ్డి గారికి మరి గతంలో కార్పొరేటర్ చేసిండు, ఎమ్మెల్యేగా చేసిండు, కూడా చైర్మన్ గా చేసిండు, ఇవాళ మూసీ చైర్మన్ ఉన్నాడు. కనీస పరిజ్ఞానం ఉన్నోడు ఎవడైనా ఇప్పటికే మూసీ మొత్తం ఆక్రమణలకు గురైంది. వరద వచ్చినప్పుడు ఆ నీళ్లు ఎక్కడ పోవాలనో ఆక్రమించుకున్నందుకు నీళ్లు పోవాల్సిన ప్లేస్ లో ఆక్రమణలో చిల్లు వచ్చినాయి కాబట్టి ఆ నీళ్లు మన ఇళ్లకు వస్తున్నాయి. ఇవాళ మూసీని పూర్తి చేసి ఏవైతే వాకింగ్ ట్రాక్లు అంటుండ్రో లేకపోతే ఇతర అంటుండ్రో బ్యూటిఫికేషన్ అంటుండ్రో ఇవన్నీ ఒక వర్షం వచ్చి ఒక వరద వస్తే మొత్తం కొట్టుకుపోతుంది. అంటే ఈ తూతూ మంత్రంగా పనులు చేసి ఒక పెద్ద వర్షం వస్తే మొత్తం కొట్టుకుపోయేటట్టు చేసి కోట్ల రూపాయలు ఇవాళ కాంట్రాక్టర్లకు కట్టబెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి దుర్మార్గమైన అవగాహన రాహిత్యమైన పరిపాలనను జిహెచ్ఎంసీ పరిధిలో అందిస్తున్నారు. కాబట్టి ఈరోజు నేను స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నా, మొదటి బడ్జెట్ పెట్టుడు కాదు ప్రవేశపెట్టేరు. రెండు అంశాలు ఇప్పుడు మేయర్ గారికి నేను చెప్పొచ్చిన. గతంలో జిహెచ్ఎంసీ సమావేశాలు జరిగితే మీడియాకు లైవ్ టెలికాస్ట్ కోసమో లేకపోతే సమాచారం కోసమో మీకు వెసులుబాటు ఇచ్చేటోళ్ళు. ఈసారి అది తీసేసి ప్రత్యక్షంగా పార్లమెంటు నడుస్తున్నాయి కరోనా వచ్చిన తర్వాత. నిన్న మొన్న శాసనసభలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో.
మరి జిహెచ్ఎంసీ వర్చువల్ గా కాకుండా ఫిజికల్ గా ఎందుకు పెడతలేదు ప్రభుత్వం అంటే, ప్రభుత్వం తప్పిదాలను ప్రశ్నిస్తారు కార్పొరేటర్లు, ప్రతిపక్షాలు నిలదీస్తారని భయపడి ఈ రోజు ప్రభుత్వం ప్రత్యక్ష సమావేశాలను ఏర్పాటు చేస్తలేరు. వర్చువల్ సమావేశాలు ఏర్పాటు చేసి మీడియాకు అందులో ఏం జరుగుతుందో చూసేదానికి అవకాశం ఇయ్యలే. ఇవాళ kcr గారిని ఆదర్శంగా తీసుకొని సెక్రటేరియట్లకు రాకుండా ఎట్లయితే పత్రికా ప్రతినిధులను, జర్నలిస్టులను రానియకుండా నిషేధించిండో, ఇవాళ జిహెచ్ఎంసీలో కూడా అదే పరిస్థితులు వచ్చినాయి. పాలనను మీరు ఇస్తే, ఆదర్శవంతమైన నిర్ణయాలు మీరు తీసుకుంటే జర్నలిస్టులను రాకుండా మీరు ఎందుకు అడ్డుకుంటుండ్రు? జర్నలిస్టులను ఒక చేంబర్ ఇవ్వండి, లైవ్ టెలికాస్ట్ అక్కడ పెట్టండి, వాళ్ళకు ఒక లింక్ ఇచ్చి ఆ లింక్ దగ్గర జర్నలిస్టులకు కూర్చోవడానికి మీరు వెసులుబాటు చేస్తే వాళ్ళే రిపోర్టింగ్ చేసుకుంటారు కదా. మీరు అద్భుతమైన పరిపాలన అందించినప్పుడు ప్రజలకు చెప్పడానికి జర్నలిస్టులకు ఎందుకు అవకాశం ఇస్తలేరు? మీరు తప్పులు చేస్తేనో, మీ తప్పులను కప్పిపుచ్చుకుంటేనో, మీ బండారం బయటకు పడకూడదు అనుకుంటేనే ఇవాళ మీరు మీడియాకు దాచిపెడుతున్నారు. ఇవాళ బడ్జెట్ నుంచి మొదలు పెడితే హైదరాబాద్ సమస్యల వరకు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను అన్నింటిని కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ కార్పొరేటర్లు ఖచ్చితంగా కొట్లాడతారు. ఈ రోజు వర్చువల్ సమావేశంలో బడ్జెట్ ప్రవేశపెట్టినాక ఈ బడ్జెట్ కు సంబంధించి చర్చించుకొని అందులో ఉన్న లోటుపాట్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కోసము ఇవాళ కొట్లాడతాం. ఈ సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రి ktr గారికి, చీఫ్ సెక్రటరీ, అదేవిధంగా RERA chairman, CCLA commissioner Somesh Kumar గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంయుడి, అదేవిధంగా హెచ్ఎండిఏ కమిషనర్ గా అరవింద్ కుమార్ గారు రెండు బాధ్యతలు, అదేవిధంగా Lokesh Kumar municipal commissioner, Somesh Kumar, Arvind Kumar, Lokesh Kumar, KTR, ఈ నలుగురు హైదరాబాదును విశ్వనగరం కాదు కదా, గతంలో విశ్వనగరంగా ఉన్నదాన్ని ఒక చెత్త నగరంగా, నిన్న మొన్న లివింగ్ స్టాండర్డ్స్ ఉన్న సిటీలను ప్రస్తావించింది ఈ దేశంలో ఉన్నాయి. 16 పట్టణాలను నివాస యోగ్యమైన పట్టణాల కింద గుర్తిస్తే 16లో కూడా హైదరాబాద్ లేదు. అంటే ktr పరిపాలన ఎంత చెత్తగుందో ఈ హైదరాబాద్ నగరం గతంలో నెంబర్ 1 ఉండేది, క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా. గతంలో ఉన్న ప్రభుత్వాలలో ప్రతిసారి అవార్డు మనకు వచ్చేది. ఈసారి చెత్త నగరంగా హైదరాబాద్ తయారైంది. దీని కారణం ktr గారు. నిన్న మొన్ననే కొన్ని స్టాండర్డ్స్ పెట్టుకొని జీవించడానికి ఏవైతే పరిస్థితులు ఉంటాయో వాటి అన్నిటిని ఒక స్కేల్ పెట్టి కొలిస్తే 16 నగరాలు తీసుకుంటే 16 నగరాలలో కూడా హైదరాబాద్ కు స్థానం లేదు. మెట్రో సిటీస్ లో 5 ఉంటే ఢిల్లీ, బెంగళూరు, ముంబై, కలకత్తా అండ్ హైదరాబాద్ ఇట్లాంటి చెన్నై లాంటి నగరాలు 4-5 ఇట్లల్లా పెద్ద నగరం కింద, మెట్రో నగరం కింద ఉన్న హైదరాబాదు చెత్త నగరంగా మార్చి 16 నివాస యోగ్యమైన పట్టణాలను గుర్తిస్తే కూడా హైదరాబాద్ అందులో స్థానం రాలేదంటే ఎంత చెత్తగా ktr పరిపాలన ఉందో దీన్ని అర్థం చేసుకోండి. నిన్న మొన్న నేను ఎక్కడో చూసిన కాంట్రాక్టర్ మోరీల చెత్త తీయక మొత్తం చెత్త పేరుకపోయి నీళ్లు నిలిచిపోతే ఆ లోకల్ ఎమ్మెల్యే కాంట్రాక్టర్ ను పట్టుకొచ్చి ఆ మ్యాన్ హోల్ లో దించి చెత్త మొత్తం ఆ కాంట్రాక్టర్ మీద ఓపించింది. మీరందరూ చూసి ఉంటారు మీడియాలలో. సో ఇవాళ ktr గారికి ఆ సన్మానం చేయాలని నాకున్నది. కాకపోతే ఆయన భద్రతా మధ్యలో బతుకుతున్నాడు కాబట్టి చేయలేకపోతున్నాం. మూసీలో తీసుకొచ్చి ktr గారిని నడుముల లోతు దించి మూసీ బురదలో ktr ను నడుముల లోతు నిలబెట్టి 4 గంటలు పెడితే అప్పుడు పేద ప్రజల యొక్క సమస్య తనకు అర్థమవుతుంది, దోమల యొక్క సమస్య అర్థమవుతుంది, మురికి వాసన యొక్క సమస్య అర్థమవుతుంది, మూసీలో ఉన్న బురద గురించి ktr కి అర్థమైంది. ఏదో ఒక రోజు ఆ పరిస్థితి వస్తుంది. నువ్వు భద్రత గంట సేపు అట్లట్లా తిరిగొచ్చి మనం చాలా సందర్భాలలో చూస్తుంటాం, టీవీలలో షోలు వస్తుంటాయి, ఫ్యాషన్ పరేడ్ లో క్యాట్ వాక్లు చేస్తుంటారు, చుట్టుముట్టుతో మొత్తం లైట్లు, ఫ్లడ్ లైట్లు ఇట్లా అన్ని పెట్టుకొని. సేమ్ ktr గారు జిహెచ్ఎంసీలో పర్యటనలు మీరు ఎప్పుడైనా చూడండి. మీరు టీవీలో ఒకటి ఫ్యాషన్ పరేడ్ ఒక పక్కన పెట్టి ఇంకొక పక్కన ktr జిహెచ్ఎంసీ పర్యటన పెట్టండి. There is no difference between cat walk and KTR walk. So ఈ రకమైన పరిస్థితుల్లో హైదరాబాదు చెత్త నగరంగా మారిపోయింది. దీని మీద పూర్తి స్థాయిలో కార్యాచరణతోని కొట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఈ వ్యవస్థల్ని, ఈ హైదరాబాద్ లో ఉండే ప్రజల యొక్క సమస్యల్ని మున్సిపల్ ఎన్నికల కంటే ముందు చెప్పిండ్రు, వరదలలో మునిగిపోయిన వాళ్ళందరికీ ఎన్నికలు కాగానే 10,000 ఇస్తామని.
ఎందుకు ఇయ్యలే అంటే ఎన్నికలు అయిపోయినాయి, వరదలు కొట్టుకపో, బురదలు మునిగిపో, పేదలకు మాత్రం సాయం చేయొద్దన్న ఆలోచన kcr ktr యొక్క దుర్మార్గపు ఆలోచనకు ప్రతీక. మేము అద్భుతాలు చేస్తాం, భాగ్యలక్ష్మి టెంపుల్ మీద ఒట్టేసినాం, నెత్తికి తలపాగలు కట్టుకున్నాం అని కొంతమంది పగటి వేషగాళ్ళు మీరు చూసిన హైదరాబాద్ లో. ఇవాళ మళ్ళీ వాళ్ళు ఎన్నికయ్యి పగటి వేషగాళ్ళు ఎక్కడ పోయినరు? ఒక్క సమస్య మీద నాన్న కొట్లాడినరా? భాగ్యనగరాన్ని దగ్గరకు పోయి ప్రమాణం చేసి వచ్చిన ఈ పగటి వేషగాళ్ళు 47 సీట్లు ఇచ్చిండ్రు. హైదరాబాద్ ప్రజలు మీరు కల్పించిన భ్రమలకు, మీరు చెప్పిన అబద్ధాలకు, ఒక ఆయన లారీ పోతే లారీ ఇస్తాన్నాడు, స్కూటర్ పోతే స్కూటర్ ఇస్తాన్నాడు, బండి పోతే బండి ఇస్తాన్నాడు. బండి పోయిండు, గుండు పోయిండు, పోలేడు. ఎన్నికల తర్వాత ఒక్కడని వచ్చిన 47 మంది కార్పొరేటర్లు ఉంటే యుద్ధం చేయొచ్చు ప్రభుత్వం మీద, ఈ సమస్యల మీద యుద్ధం చేసి ఉండొచ్చు. ఖాళీ కింద పడేసి బండి ఎక్కడ పోయిండు, గుండు ఇక్కడ పోయిండు, ఎవరు ఇప్పుడు. నేను ఆ రోజే చెప్పిన, నాకు ఒక 20 నుంచి 30 మందిని అంటే అద్భుతాలు చేసి చూపిస్తా, ప్రజల సమస్యల మీద కొట్లాడతాను. బురదలు మునిగినప్పుడు నేనే కొట్లాడినా, వరద సహాయం కోసం నేనే కొట్లాడినా, ఆ రోజు జిహెచ్ఎంసీ సమస్యల మీద నేనే కొట్లాడినా, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల మీద కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది. ఇప్పటికి కూడా మొన్న లింగోజిగూడలో జరిగిన ఉప ఎన్నికలలో ఒక్కొక్కరు కాదు ఇద్దరు కలిసి వస్తే కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా తీర్పు ఇచ్చిండ్రు. నిబద్ధత కలిగిన ముగ్గురు యువకులను, వాళ్ళ కుటుంబాలను ఆశీర్వదించిండ్రు. వాళ్ళందరినీ పెట్టుకొని ఓడిపోయిన వాళ్ళను కూడా సమస్యల మీద కొట్లాడే విధంగా సమన్వయం చేసుకొని ముందుకు తీసుకెళ్తాం. మళ్ళొక్కసారి మొదటిసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన మేయర్ గారికి, ప్రమాణ స్వీకారం చేసిన మా కార్పొరేటర్ గారికి, మా గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వీళ్ళందరూ కూడా సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలని కోరుకుంటున్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.